జీవీఎంసీ డెబ్బై ఒకటవ వార్డు పరిధి దుర్గానగర్ ప్రాంతంలో కొలువు తీరిన శ్రీ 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 దుర్గా గణపతి సమేత మహాయజ్ఞ సరస్వతి దేవాలయ కమిటీ అధ్యక్షులు ఆకుల అప్పల సూరి జన్మదినం సందర్భంగా ఆలయ కమిటీ ఆధ్వర్యంలో అనీల్ నీరుకొండ దంత వైద్యశాల వారి అధ్యక్షతనలో మెగా దంత వైద్య శిబిరం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆకుల అప్పల సూరి మాట్లాడుతూ దుర్గమ్మ వారి కరుణా కటాక్షాలు ప్రజలందరిపై ఉండాలని ఆకాంక్షించారు. వార్డులో ప్రజలందరూ సంపూర్ణ ఆరోగ్యంతో ఉండాలనే లక్ష్యంతో సంపూర్ణ ఆరోగ్యంతో ఉండాలనే లక్ష్యంతో అనీల్ నీరుకొండ దంత వైద్యశాల ఆధ్వర్యంలో డాక్టర్ శ్రీనివాస్ పర్యవేక్షణలో మెగా దంత వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. ఈ శిబిరంలో ప్రజలకు దంత సమస్యలు రాకుండా ఉండేందుకు తీసుకోవాల్సిన పలు జాగ్రత్తలు, సూచనలు తెలియజేశారు. వార్డు పరిసర ప్రాంతంలో ఉన్న పేదవారి కోసం తన వంతు సహాయంగా తన జన్మదినం సందర్భంగా ఈ వైద్యశాల నిర్వహించారు. వార్డు పరిసర ప్రాంతాల్లో ఉన్న పేదవారి కోసం తన వంతు సహాయంగా తన జన్మదినం సందర్భంగా ఈ మెగా దంత వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగిందని, ఈ దంత వైద్య శిబిరంలో సుమారు వంద మందికి పైగా పేదవారికి ఉచితంగా దంత పరీక్షలు నిర్వహించి అవసరమైన మందులు అందజేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ ప్రతినిధులు, సభ్యులు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
మీరు అలా అమ్మాయి వెళ్ళిపో.
అమ్మ, నీ వర్క్ నువ్వు చేసుకోరా. మేము మా అన్న నువ్వు చూడండి, నువ్వు చూడు, వాళ్ళ వర్క్ వాళ్ళు చేసుకుని మనం చూడండి.
మీరా?
అని ఒకసారి అన్న ఫోటో తీస్తాను. అనే నాకే చూడాలి.
అంకుల్ బుక్ ఇచ్చాను.
సరే ఒకసారి చూడండి. అమ్మ నువ్వు ఇటు పక్క చూడట్లేదు, నీ సెల్ చూస్తున్నా, అందుకే మీ సెల్ తీనమ్మా. గొర్రెలు ఏం చెప్తావు సార్?
జియో ట్యాగ్.
కూర్చో.
కూర్చో, కూర్చో.
నలుగురు ఏ నలుగురు క్లాప్ చేసేయరు.
ఒకసారి చూడు అన్నా.
ఒరే వేసినట్టు కొద్ది కొట్టారా, అవి కష్టమే మీకు. చూస్తూ ఉంటుంది. మీరు వేసుకుని మోగిలాగుంటే ఇంకా
అనయ్య మొండోడు చూసి మాట్లాడాడు.
అరే ఇటు చూడు నువ్వు, ఇటు చూడు. సౌమ్య.
గట్టి కొట్టారా.
యాభై అరవై కిలోమీటర్ల దూరంలో ఈ దుర్గానగర్ వచ్చి ఈ దంత వైద్యం చేయడానికి వచ్చినారు. అలాగే మా తమ్ముడు రాయుడు వెంకటేశ్వర వాళ్ళ పాప మరి డాక్టర్ అవడం ఇలా అనడం, మరి ఇక్కడ అందరికి ఇరుగు పొరుగు గ్రామస్తులందరికీ చెప్పి వేరే వంద మంది వంద నూట ఇరవై మంది వరకు వచ్చారు. వీళ్ళందరూ కూడా చెకప్ చేసుకుంటూ ఎంతో సంతోషిస్తూ, ఎందుకంటే ఇది మనసున్న మహారాజులకే సాధ్యం, మనసున్న వ్యక్తులకే ఈ గౌరవ మర్యాదలు దక్కుతాయి. సేవ అనేది గొప్ప పదం, చాలా పెద్ద పదం సేవ అనేది. దానికి ఇంకా పెద్ద మనసు చేసుకొని అరవై కిలోమీటర్లలో కాలేజీ ఉంటే ఇక్కడ ఉచితం వచ్చి చేయడానికి వచ్చినందుకు మరి హాస్పిటల్ పెద్దలకి, యాజమాన్యానికి, మరి డాక్టర్లకి, ప్రతి ఒక్కరికి పేరు పేరున మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే మా గ్రామస్తులు కూడా ఇలాగని చెప్తే మరి వాళ్ళు కూడా అందరూ వచ్చి వీళ్ళందరూ కూడా ఈ ట్రీట్మెంట్ చేయించుకొని మన కుటుంబ సభ్యుల్లాగా మనం మనం కలిసిమెలిసి నడవాలనే ఉద్దేశంతో ఇంత ఘనంగా ఇంత గొప్పగా మరి జరిగినందుకు అన్నిటికంటే ముఖ్యమైనది మా స్వామి అంటే మా మిత్రుడు కూతురు స్వామికి కృతజ్ఞత కూడా తెలుపుతున్నాం. ఎందుకంటే వీళ్ళందరినీ తీసుకొచ్చి చాలా ఆర్గనైజేషన్ చేసి చాలా గొప్పగా చేశారు కాబట్టి మరొకసారి మరొకసారి అనిల్ నీరుకొండ దంత వైద్యులకి, ఆ డాక్టర్లకి మరొకసారి మా గ్రామ తరపున, మా గుడి కమిటీ తరపున కృతజ్ఞత తెలుపుకుంటున్నాం.